మాట్లాడదాం, అన్నీ మాట్లాడదాం, సూటిగా సోది లేకుండా బల్ల గుద్ది మరీ మాట్లాడదాం. ఇక టాపిక్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan Kalyan గారికి లులు ఇంటర్నేషనల్ మార్కెట్ మాల్ కొత్తగా విశాఖపట్నంలో ఈ మాల్ రాబోతుంది. దానికి మధ్య వచ్చిన గొడవ ఏంటి, అసలు ఇష్యూ ఏం జరిగింది, గవర్నమెంట్కి Pawan Kalyan గారికి ఈ లూలు మార్కెట్కి మధ్య జరిగిన రిలే మధ్య గొడవ ఏంటి, ఇష్యూ ఏంటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Okay, first Lulu international mall అనేది దుబాయ్లో ఫస్ట్ స్టార్ట్ చేశారు. ఇది ఇప్పుడు ప్రపంచంలో పెద్ద బ్రాండ్. ఈ ఇంటర్ ఈ లూలు ఇంటర్నేషనల్ మాల్లో అన్ని రకాల గ్రాసరీస్, రోజువారీ సరుకులు మొత్తం పిన్ను పిన్ను సూదితో సహా మొత్తం దొరుకుతాయి. ఫుడ్ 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 సంబంధించిన అన్నీ దొరుకుతాయి. సో మధ్యతరగతి వాళ్ళు ఈ మాల్లోకి వెళ్ళి ప్రొడక్ట్స్ చాలా చీప్గా కొనవచ్చు. ఇలాంటి మాల్ని రీసెంట్గా ఒక three four years back, I think two years three years back అనుకుంటా, హైదరాబాద్లో కుకట్ కూకట్పల్లిలో ఈ మాల్ జస్ట్ బ్రిడ్జ్ డౌన్లో ఈ కుకట్ కూకట్పల్లి మా కూకట్పల్లిలో ఈ లూలు ఇంటర్నేషనల్ మాల్ని ఏర్పాటు చేశారు. ప్రజలు తెగొచ్చారు, ట్రాఫిక్ ఇబ్బందులు వచ్చాయి. కానీ పెద్ద మార్కెట్, ప్రజలు ప్రజలు రోజు వస్తున్నారు, సెల్ చేస్తున్నారు. ఇలా రావటం వల్ల ఏంటంటే మనకి మనకి మార్కెట్ పరంగా డెవలప్ అవుతుంది. ఇప్పుడు కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏర్పడిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆ రాష్ట్రానికి రాజధాని కావాలి కాబట్టి ఆ రాజధాని రావాలంటే మనకి చిన్న చితక పెద్ద పరిశ్రమ అన్నీ రావాలి. దాంతోపాటు ఇలాంటి మాల్స్ కూడా వస్తే మనకు వాణిజ్యపరంగా మన రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందింది. దానిలో భాగంగా A P I C C A P I I C Andhra Pradesh industrial infrastructure committee వాళ్ళు ఈ పరిశ్రమలకి అలో చేస్తుంది. దానిలో భాగంగానే ఈ లూలు ఇంటర్నేషనల్ మాల్ని విశాఖపట్నంలో, వైజాగ్లో వైజాగ్లో అంటే వైజాగ్లో హార్బర్, మనకు హార్బర్ సైడ్ ఈ మాల్ని ఏర్పాటు చేయడం కోసం G O number one thirty seven one thirty seven G O number one thirty seven release చేశారు. సో ఇప్పుడు ఈ లూలు మార్కెట్ మాల్ అనేది విశాఖపట్నంలో హార్బర్ మాల్ దగ్గర nearly thirteen point seven five acres, అంటే పదమూడు ఎకరాలు సుమారు తొంభై తొమ్మిది సంవత్సరాల వరకు లీజు కోసం ఈ మాల్ని ఏర్పాటు చేస్తారు. ఈ మాల్కి ప్రభుత్వం అనుమతి ఇవ్వబోతుంది. అలాగే విశాఖపట్నంతో పాటు విజయవాడలో మల్లవి అనే కృష్ణ మల్లవి అనే ప్రాంతంలో, కృష్ణా డిస్టిక్ ప్రాంతంలో దీనికి సంబంధించిన ఫుడ్ పార్క్ను కూడా ఏర్పాటు చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నారు. దీనికోసమే ఈ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో నెంబర్ వన్ థర్టీ సెవెన్ని రిలీజ్ చేసింది. బాగానే ఉంది. ఇప్పుడు ఈ జీవో నెంబర్ వన్ థర్టీ సెవెన్లో ఉన్నదేంటి, మనకి Pawan Kalyan మన Pawan Kalyan ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం చెప్పిన అభ్యంతరాలు ఏంటో చెప్తాం. ఈ G O number one thirty seven ప్రకారం A P I C C A P I I C Andhra Pradesh industry infrastructure committee ప్రకారం మనకి రాష్ట్రానికి ఏమన్నా కొత్త పరిశ్రమ వస్తే దా ఆ పరిశ్రమకి కొన్ని సబ్సిడీ సబ్సిడీ అంటే కొన్ని సదుపాయాలు ఇవ్వాలి, కొన్ని డిస్కౌంట్లు ఇవ్వాలి, అప్పుడే మనకి పరిశ్రమలు వస్తుంది. అందులో భాగంగా ప్రతి పరిశ్రమకి రెంట్ రెంట్కి ఇస్తారు. సో ఆ రెంట్లో ప్రతి పది సంవత్సరం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి టెన్ పర్సెంట్ రెంట్ ఇంక్రిమెంట్ చేస్తారు. టెన్ పర్సెంట్ రెంట్ తీసుకోవాలి. సో దానిలో భాగంగా ఈ లూలు మార్కెట్ కూడా, Lulu Mall ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా నైంటీ నైన్ ఒక తొంభై తొమ్మిది సంవత్సరాల వరకు వైజాగ్లో మాల్ మల్ మల్లవల్లి ఫుడ్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు. అయితే ఇక్కడ ఫస్ట్ Lulu Mall పెట్టిన కండిషన్స్ ఏంటంటే, మేము ఈ లూలు మాల్కి ఫస్ట్ త్రీ ఇయర్స్ వరకు మాకు రెంట్ ఫ్రీగా కావాలి. త్రీ ఇయర్స్ వరకు మేము రెంట్ పే చేయము. త్రీ అంటే మాల్ ఏర్పడేంత వరకు, మాల్ మాల్ను బిల్డ్ చేయాలి కదా, ఆ మాల్ ఏర్పడేంత వరకు ఈ త్రీ ఇయర్స్లో లేదా అంత ముందు వరకు మేము రెంట్ పే చేయము. వన్స్ మాల్ ఏర్పాటు చేసిన తర్వాత అప్పటి నుంచి రెంట్ పే చేస్తాము. అయితే ప్రభుత్వం డిమాండ్, ప్రభుత్వం చెప్పిన ఏంటి ఇంట్రెస్ట్ ఏంటి, ప్రతి ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి పది పర్సెంట్ రెంట్ ఇంక్రిమెంట్ చేస్తారు, అది జియో ప్రకారం. కానీ ఈ లూలు మార్కెట్ వాళ్ళు ఏం చేస్తున్నారు, Lulu Mall వాళ్ళు మాకు ఓన్లీ మేము ఫైవ్ పర్సెంట్ మాత్రమే ప్రతి ఐదు సంవత్సరాలకి ఇంక్రిమెంట్ చేస్తాము ఇస్తాము. అలాగే ప్రతి ఫస్ట్ మూడు సంవత్సరాలకి మేము రెంట్ పే చేయమని చెప్పి ఒక కండిషన్ పెట్టారు. నెంబర్ వన్. దీనికి Pawan Kalyan గారు అభ్య అభ్యంతరం చెప్పారు. సో ప్రతి ఫస్ట్ ఈ మూడు సంవత్సరాలు మనకి మనకి ఏమి దా మనకి ఆ Lulu Mall రావడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ సదుపాయం ఏ సదుపాయం లేదు, ఏ ఏ లాభం లేదు. The second thing, first thing. Second thing, the main point, ఇప్పుడు ఈ లూలు మాల్ని విజయవాడలో మల్లవి అనే ప్రా మల్లవి అనే ఏరియాలో కృష్ణా డిస్టిక్ ప్రాంతంలో ఫుడ్ పార్క్ని ఏర్పాటు చేస్తున్నారు. ఫుడ్ పార్క్ అంటే ఈ మాల్ సంబంధించిన ఫుడ్ సంబంధించినవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఫుడ్ పార్క్ కోసం వాళ్ళు ఏం చేశారు కాబట్టి ముందు మాకు అక్కడ ఆ కృష్ణా డిస్ట్రిక్ట్ వాళ్ళ ప్రాంతంలో ఏపీ ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళకి సంబంధించిన ల్యాండ్ని కూడా ఎలకేట్ చేశారు. ఇది ఎలకేట్ చేయడం వల్ల ఒక ఇష్యూ వచ్చింది. మనకి సిపిఎం పార్టీ వాళ్ళు అభ్యంతరం చెప్పారు. అలా గవర్నమెంట్ గవర్నమెంట్ యొక్క స్థలాలని ప్రభుత్వ ప్రైవేట్ ప్రైవేట్ మాల్స్కి మీకు ఎలా ఇస్తారు, అనుమతిస్తారు, ఒక ఇష్యూ రేజ్ చేశారు. అదొకటి. అయితే ఈ ఈ పల్ మళ్ళ విజయవాడలో ఏర్పాటు చేసిన ఫుడ్ పార్క్కి Pawan Kalyan అడిగిన క్వశ్చన్లు ఏంటంటే, ఈ ఫుడ్ పార్కులో మీరు ఏం చేస్తారు, ఫుడ్ క్లీనింగ్ చేస్తారని చెప్పి ఆన్సర్ వచ్చింది. ఫుడ్ క్లీనింగ్ అంటే ఏమిటి? ఫుడ్ క్లీనింగ్ అంటే వాళ్ళు చెప్పిన ఆన్సర్ చాలా ఫుడ్ క్లీనింగ్ అంటే ఫుడ్ క్లీనింగ్ చేస్తామని చెప్పి అని చెప్పి సింపుల్గా చెప్పారు. Pawan Kalyan సీరియస్ అయ్యారు, అంటే డిప్యూటీ సీఎంగా సీరియస్ అయ్యారు. ఫుడ్ క్లీనింగ్ అంటే ఏమేమి ఫుడ్స్ క్లీన్ చేస్తారు, ఫ్రూట్సా, వెజిటేబుల్సా, ఇంకేమైనా క్లీన్ చేస్తారు? ఎందుకు ఈ క్వశ్చన్ Pawan Kalyan గట్టిగా అడిగారంటే, ఈ ఫుడ్ ఈ ఫుడ్ ప్రాసెస్లో భాగంగా వీళ్ళు ఫ్రూట్స్ వెజిటేబుల్స్ వీటితో ఫుడ్ ఐటమ్స్తో పాటు మీట్ని అంటే మాంసాన్ని కూడా వాళ్ళు కోసి, మాంసాన్ని కూడా వాళ్ళు ఏం చేసి సెల్ చేసి వాటిని కోసి ప్యాకింగ్ చేసి మాల్కి పంపిస్తారు. అందులో భాగంగా గోహత్య, గోమాంసం, ఆవు మాంసం కూడా చేస్తారు. ఈ మూడు ఈ ఈ Lulu Mall వాళ్ళు, Lulu Mall ఇంటర్నేషనల్ మాల్ వాళ్ళు ఈ ఆవు మాంసం, బీఫ్ మాంసం కూడా వాళ్ళు సెల్ చేస్తారు. మీది మిగతా ముఖ్యంగా కేరళ అక్క స్టేట్లో. సో ఆ స్టేట్కి కూడా ఇక్కడ నుంచి ఫుడ్ పార్క్ నుంచి ఫుడ్ ప్రాసెస్ చేసి వెళ్ళాలి కదా, అంతే ఇక్కడ మీరు మీరు గోహత్య చేస్తారా? సో మేము ఈ ఫుడ్ ప్రాసెస్లో భాగంగా ఇటువంటి గోహత్యకు సంబంధించి మేము ఎలవ్ చేయమని చెప్పి Pawan Kalyan ఖండించారు, సూటిగా చెప్పారు. మీ ఫుడ్ ప్రాసెస్లో భాగంగా మీటికి సంబంధించి మేము ఎలవ్ చేయము, మెయిన్ కౌ హచ్ కౌ కౌ గోమాచ్ అంటే గోహత్య సంబంధించి మేము ఎలవ్ చేయమని చెప్పి సూటిగా చెప్పారు. నెంబర్ వన్. నెంబర్ టూ, ఉద్యోగ మీరు ఈ ఫుడ్ పార్క్ కానీ మాల్ ఏర్పాటు చేయటం వల్ల మాకు అక్కడున్న ప్రజలకి ఏమన్నా ఉద్యోగ అవకాశాలు వస్తాయా రావట్లేదా? ఎందుకు ఈ క్వశ్చన్ అడిగానంటే, ఈ Lulu Mall ఏర్పాటు చేస్తే మహా సుమారు ఒక ఆ మాల్ ఒక ఒక థౌజండ్ మెంబర్స్ లేక ఫైవ్ థౌజండ్ మెంబర్స్ని చిన్న జాబ్స్ కోసమే తీసుకుంటారు. లేక సేల్స్ పర్సన్స్కి, ప్యాకింగ్కి, ఇండస్ట్రీ వీటి కోసం అక్కడున్న అక్కడున్న ప్రాంతంలో ఉన్న మన ప్రజల్ని వాళ్ళు ఉద్యోగస్తులు తీసుకుంటారు. కానీ పెద్ద పెద్ద పొజిషన్లకి లేక మార్కెటింగ్ డైరెక్టర్, మేనేజింగ్ డైరెక్టర్ వీటికి వేరే స్టేట్ నుంచి లేదా వాళ్ళ కంట్రీ నుంచి వాళ్ళని జాబ్స్ తెచ్చుకుంటారు. ఇక్కడున్న ప్రజలకు వాళ్ళకి జాబ్స్ ఇవ్వరు. సో దీన్ని కూడా Pawan Kalyan ఖండించారు. మీరు మాకు అక్కడున్న ప్రజలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారా లేదా, ఇది రెండో క్వశ్చన్ అడిగాడు. సో ఫస్ట్ ఫుడ్ ప్రాసెసింగ్ భాగంగా మేము మీటిని అలౌ చేయం. రెండు, మీరు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారా లేదా. మూడు, మీరు ఎందుకు ఫస్ట్ మూడు సంవత్సరాలు ఫ్రీగా మీకు ఎందుకు ఇవ్వాలి, మీకు ఎందుకు రెంట్ డిస్కౌంట్ ఇవ్వాలి? ఈ క్వశ్చన్లు Pawan Kalyan గారు సూటిగా ఆ లూలు వాళ్ళని అడిగారు. కరెక్టే కదా, పరిశ్రమలు రావాలి, పరిశ్రమలు రావడానికి ఎవరు ఇబ్బంది లేదు. ఈ పరిశ్రమలు రావటం వల్ల ఉద్యోగ అవకాశాలు పెరగాలి, అలాగే ప్రభుత్వానికి ఆదాయం రావాలి. అలా రానప్పుడు ఎందుకు? అలాగే ఫుడ్ ప్రాసెసింగ్, మనకి ఫుడ్ ప్రాసెసింగ్ భాగంగా గోహత్య జరిగితే మన రాష్ట్రంలో హిందూ సంబంధించిన మనోభావాలు దెబ్బతింటాయి, అది అలౌ చేయడు. సో దీనికి సంబంధించిన క్వశ్చన్ కూడా Pawan Kalyan గట్టిగా అడిగారు. సో దీనికి మీరేమంటారు? మనకి ఈ Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం గారి క్వశ్చన్ కరెక్టా కాదా? ఈ ఈ మాల్ రావటం వల్ల మనకి ఇబ్బందులు ఉన్నాయా? సో ఈ మాల్స్ వస్తే మనకి ఏమన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డెవలప్ అయిద్దా లేదా? దీనికి సంబంధించిన మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు కూడా మాట్లాడండి, తెలుసు కదా, మీరు మాట్లాడాలంటే కామెంట్స్ చేయండి. అలాగే ప్రతిరోజు ఇలాంటి మన అన్ని సమస్యల గురించి డిస్కస్ చేద్దాం, మాట్లాడదాం. తెలుసు కదా మీరు ఏం చేయాలా? కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ బటన్ నొక్కి పెట్టుకొని మీ ఎవ్రీడే ప్రతిరోజు మీకు ఇలాంటి సమస్య గురించి సూటిగా సోది లేక ముక్కు సూటిగా మాట్లాడదాం. ఇదే ఈరోజు టాపిక్. Thank you.